ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శుభనామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రీతిగా దేవుని యొక్క వాక్యమును పంచుకోవడానికి దేవుడు నాకిచ్చినటువంటి ఈ అవకాశమును బట్టి ఈ స్థలములో దేవుని యొక్క వాక్యమును వినిపించటానికి ఆయన సాధనముగా, ఆయన పాత్రగా నిలవబెట్టినటువంటి నా గొప్ప దేవునికి స్తుతి, ఘనత, మహిమ కలుగునుగాక. ఆమెన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినమున పరిశుద్ధ లేఖనములలో నుండి ఒక వాక్యమును చదువుకుని దానిని మనము ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును. గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురుగాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించునుగాక. అందరూ కూడా తలలు వంచండి, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున అల్పుడైనటువంటి నీ దాసుడు నీ పక్షమున నీ ప్రజలకు నీవు అందించదలిచిన నీ దివ్యమైనటువంటి లేఖనాలలో నుండి గొప్ప సందేశాన్ని అందించడానికి నిలబడి ఉండగా మీ దాసులను మీరు బలపరచండి, మీ పాత్రగా మీ నోటిపూరగా మీరు వాడుకోనండి. చదివినటువంటి ఈ లేఖనములో నుండి మేము ఏమి నేర్చుకోవలసి ఉన్నామో, ఏ అనుభవములు పొందుకోవలసి ఉన్నామో మీరే ప్రత్యక్షంగా మీరు మాతో మాట్లాడండి. మీ దాసుని మీరు మరుగుపరిచి మమ్మల్ని మీరే నీ వాక్యము చేత తృప్తిపరచమని, ప్రతి ఒక్కరిని కూడా ఈ వాక్యము చేత దర్శించి బలపరిచి మరి నీకు సమీపస్తులుగా ఉండునట్లుగా దీవించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రవక్త అయినటువంటి యిర్మీయా దేవుని చేత హెచ్చరించబడి, దేవుని చేత ప్రేరేపించబడి, దేవుని చేత అభిషేకించబడి, దేవుని చేత పిలువబడి, దేవుని యొక్క ఆత్మ చేత రాయబడినటువంటి కొన్ని మాటలను, ప్రవచన వాక్కులను ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఏంటంటే, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యుందును. ఈరోజు మన అంశం ఏంటంటే దేవుని యొక్క తోడు. దేవుడు మనకు తోడుగా ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయి? దేవుడు తోడు లేకపోతే మన జీవితాలు ఎలాగుంటాయి? దేవుని యొక్క తోడు అనేది మన జీవితాల్లో ఎందుకు అవసరమై ఉన్నది? ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని తోడు ఏ వ్యక్తికైతే ఉంటుందో, ఏ విశ్వాసికి ఉంటుందో, ఏ సేవకునికి ఉంటుందో, వారి జీవితాలు ఏ రీతిగా దీవించబడ్డాయో పరిశుద్ధ గ్రంథమే మనకు అనేక రీతులుగా మనకు బోధిస్తుంది. గనుకనే ఈ రోజున మన యొక్క అంశం ఏంటంటే దేవుని యొక్క తోడు. యేసు ప్రభువుని గురించి యెషయా భక్తుడు ఈ విధంగా ప్రవచిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనములో పుట్టబోచున్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును గూర్చి ముందుగానే ప్రవచించినటువంటి ఒక వాక్యము ఉన్నది. నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఇమ్మానుయేలు అనే దగ్గర ఫుట్నోట్లో దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. గమనించారా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడై ఉన్నాడు అనేటువంటి అర్థమిచ్చేటటువంటి నామమే ఇమ్మానుయేలు. ఈ నామము ఎవరికి పెట్టబడింది అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు పెట్టబడింది. యేసుక్రీస్తు వారు ఇమ్మానుయేలు అంటే దేవుడే మనకు తోడు. ఎందుకు ఈ అర్థమిచ్చింది ఈ యొక్క నామములో? ఎందుకు ఈ అర్థము ఇచ్చేటటువంటి మాటను యెషయా భక్తుని ద్వారా దేవుడు రాయించి పెట్టాడు అని అంటే, నిజమే, దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడై ఉన్నాడు. అనగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు ఎల్లప్పుడూ తోడై ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో యేసుక్రీస్తును గూర్చి రాయబడినటువంటి ఒక అమూల్యమైనటువంటి మాటను ఈ సమయంలో నేను మీ ముందు ఉంచుతాను.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు వాక్యము ఉన్నదట, దేవుని యొద్ద ఉన్నదట ఆ వాక్యము. ఇప్పుడు ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు అని రాయబడింది. అలాగే అదే 1వ అధ్యాయములో యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, లేదా 14వ వచనంలో చూస్తే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆ వాక్యము, ఏ వాక్యము? ఆదియందు వాక్యమై ఉన్నటువంటి ఆ వాక్యము, ఆదియందు దేవుని యొద్ద ఉన్న వాక్యము, ఆదియందు దేవుడై ఉన్నటువంటి ఆ వాక్యము ఇప్పుడు కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఈ మాట ఎవరిని గురించి రాయబడింది అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి. యేసుక్రీస్తుకు ఎన్ని నామములు ఉన్నాయో చూసారా? యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. యేసుక్రీస్తుకు మరి ఒక పేరు ఇమ్మానుయేలు, అంటే దేవుడే మనకు తోడు. అంతేకాదు, ఇక్కడ రాయబడిన మాట వాక్యము. వాక్యము అనగా యేసుక్రీస్తుకు వాక్యము అనే నామము కూడా ఉన్నది. వాక్యము, ఆ వాక్యమే ఎక్కడ నివసించాడనంటే కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారి అయి ఆయన మన మధ్య నివసించెను అని రాయబడింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క జన్మము ముందుగానే బయలుపరచబడింది యెషయా ద్వారా. ఆ బయలుపరచబడిన మాటలలో యేసుక్రీస్తును గురించి ఇమ్మానుయేలు అంటే దేవుడే మనకు తోడు. నిజమే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మి బాప్తిసం పొంది రక్షింపబడతాడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు అని రాయబడింది. చదువుతారు ఒకసారి మార్కు సువార్త 16వ అధ్యాయము, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం చదివితే, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఎవరైతే యేసే దేవుడని నమ్ముతారో, ఆయన మన కోసం శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చాడని నమ్ముతారో, యేసుక్రీస్తును నమ్మి బాప్తిసం పొందుతారో, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తారో, అలాంటి వారు రక్షింపబడతారు. రక్షింపబడిన వారికి దేవుడే తోడై ఉంటాడు. అనగా మన ప్రభు అని యేసుక్రీస్తే తోడై ఉంటాడు. గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ ఏ పరిస్థితుల్లో ఆయన మనకు తోడై ఉంటాడు.
ఆయన ఎప్పుడు తోడై ఉంటాడు అనంటే యిర్మీయా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నటువంటి మాటలు మన మూలవాక్యంగా మనము చదువుకున్నాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20 వచనంలో మధ్యలో ఉన్న ఒక మాట నేను చదువు. నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయుందును. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు ఎవరైతే దేవుని మీద ఆధారపడ్డారో, ఎవరైతే యేసు ప్రభువును వెంబడిస్తున్నారో, ఎవరైతే యేసుని కలిగి జీవిస్తున్నారో, ఎవరైతే యేసు కొరకు వారి జీవితాలను ప్రతిష్ఠ చేసుకుని బ్రతుకుచున్నారో అట్టి బిడ్డలందరికీ కూడా రక్షించటానికి కానీ విడిపించటానికి కానీ యేసు క్రీస్తు వారే తోడై ఉన్నాను అని వాగ్దానం ఇస్తున్నాడు ఈ సమయంలో. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, మోషే భక్తుడు కూడా నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళను అన్నాడు. నీ సన్నిధి నాకు తోడుగా వస్తేనే నేను వెళతాను, నీ సన్నిధి నాకు తోడుగా కావాలి అని మోషే కూడా తండ్రి అయినటువంటి దేవుని యెహోవా దేవునికి మనవి చేస్తూ ఉన్నాడు. నువ్వు నాతో కూడా రాకపోతే నేను వెళ్ళను అన్నాడు. నిజమే, దేవుని యొక్క తోడు గనక మనతో లేకపోతే మన జీవితం మనం కొనసాగించలేం. దేవుని యొక్క తోడు గనక లేకపోతే మన జీవితంలో మనం ముందుకు కొనసాగలేం. ఈ యొక్క నావ కొనసాగలేదు. యేసు ఈ యొక్క జీవితం అనే నావలో ఉంటేనే ఈ నావ అనేటువంటిది ఈ యొక్క సముద్రములో, ఈ లోకం అనేటువంటి సముద్రంలో ముందుకు కొనసాగగలుగుతుంది, లోతుకు వెళ్ళగలుగుతుంది, అద్దరికి చేరుకోగలుగుతాము. దేవుని తోడు లేకపోతే మనం ఏది చేయలేము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మొట్టమొదటి తోడు ఎవరికైనంటే దేవుడు అబ్రహాముకు తోడుగా ఉన్నాడు. అబ్రహాముకు తోడుగా ఉన్నాడు. అబ్రహామును దేవుడు పిలిచాడు. నీవు నీ దేశము నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి లేచి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని దేవుడు అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము బయలుదేరి దేవుడు చూపించిన దేశానికి ప్రయాణమై బయలుదేరాడు. అబ్రహాము బయలుదేరిన నాటి నుండి కూడా దేవుడు అబ్రహాముకు తోడుగా ఉన్నాడు. అబ్రహాముకు తోడుగా ఉన్నందువలన అబ్రహాము లోతు కూడా కలిసి జీవించలేనంత పశువులు పశువుల కాపర్లు, మంద మంద కాపర్లు అయ్యారు. అంటే అంతగా అతడు ఆస్తిపాస్తుల్లో దీవించబడ్డాడు. అబ్రహామును గురించి రాయబడిన మాట ఏంటో తెలుసా? అన్యులు ఏమన్నారో తెలుసా? నీవు మా మధ్య మహారాజువై ఉన్నావు అన్నాడు. గమనించారా? దేవుడు తోడుంటే మహారాజులు అవుతారు. ఒక విశ్వాసి అయినా ఒక సేవకుడైనా. దేవునికి మహిమ కలుగునుగాక. మన దేవుడు మనల్ని మహారాజులుగా చేయగలిగిన దేవుడు. మన దేవుడు మనల్ని ఆశీర్వదించగలిగిన దేవుడు. మన దేవుడు మనల్ని దీవించగలిగిన దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరిస్థితుల్లో అబ్రహాము ఎంతగా దీవించబడ్డాడు, ఎంతగా ఆశీర్వదించబడ్డాడంటే, అబ్రహామును గురించి ఆదికాండము 13వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే, అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉన్నాడు అని రాయబడింది. ఏ విధంగా వీటన్నిటిని సంపాదించాడు? వెండిని ఏ రీతిగా సంపాదించాడు? బంగారముని ఏ రీతిగా సంపాదించుకోగలిగాడు? ఎందుకు అలాంటి ఎక్కువ విస్తారమైన పశువులు కలిగి ఉన్నాడు, అలాగే విస్తారమైన బహుధనము కలిగి ఉన్నాడు అనంటే దేవుడు అబ్రహాముకు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అన్ని ఇచ్చిన తర్వాత అబ్రహాం ఏమంటాడో తెలుసా? అయ్యా, ఇన్నిచ్చావు కానీ ఏం ప్రయోజనం? ఎందుకో తెలుసా? ఇదంతా కూడా నా దాసుడైనటువంటి ఎలియాజరుకే చెందుతీ కదా అని అంటాడు. నా దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త అగును కదా అని అంటాడు. ఆదికాండము 15వ అధ్యాయము 2వ వచనములో, అందుకు అబ్రాము, ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చెననేమి? నేను సంతానము లేని వాడనై పోవచ్చున్నానే. దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త అగును కదా అనని దేవునితో వ్యాజ్యం ఆడుతూ ఉన్నాడు, దేవునితో వాదిస్తూ ఉన్నాడు, దేవునికి సమాధానమిస్తూ ఉన్నాడు. అప్పుడు అసలు ఈ వ్యాజ్యం జరగటానికి, ఈ వాదన జరగటానికి ఏం జరిగింది అనంటే, దేవుడు అబ్రహాముకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఇక్కడ రాయబడిన మాట, ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను చెప్పాను కదా, ఆనాడు ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా ఈ భూమి మీదకి వచ్చిందని చెప్పాను కదా. ఆ వాక్యమై ఉన్న క్రీస్తు, ఆ వాక్యమై ఉన్న యేసు ఇప్పుడు అబ్రహామును కూడా దర్శనమిచ్చి చెప్పుచున్న మాట ఏంటో తెలుసా? అబ్రామా భయపడమాక, అబ్రామా భయపడమాక. ఎందుకో తెలుసా? వాక్యమై ఉన్న దేవుడు అబ్రహామును దర్శించడానికి ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు.
ఎల్లప్పుడూ అబ్రహాముకు తోడుగా ఉన్నాడు. దేవుని యొక్క చిత్తానుసారముగా, దేవుని యొక్క మాట చొప్పున, దేవుని యొక్క మాటను నెరవేర్చటం కొరకు అబ్రహాము తన భార్యతో కూడా బయలుదేరిన ఆ క్షణము నుంచి, బయలుదేరటానికి సిద్ధపడిన ఆ దినము నుంచి కూడా వాక్యమై ఉన్న యేసు, తోడుగా ఉన్న యేసు, ఇమ్మానుయేలుగా ఉన్న యేసు, ఆయన అబ్రహాము వెంటనే నడిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆయనను కలిగిన బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదు. ఆయనలోనికి వచ్చిన బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదు. ఆయన నమ్మిన ప్రజలను విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే యిర్మీయా ద్వారా దేవుడు సెలవిచ్చుచున్నమాట, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును. నిజమే, ఏ విధమైనటువంటి ఆపదలలో ఉన్నావో, ఏ ప్రమాదములో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావో, నిజమే, కొన్ని పరిస్థితుల్లో చూస్తే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అవి దేవునితో తప్ప మనుషులతో మనము పంచుకోలేం. కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఆపదలు, కొన్ని శోధనలు మనుషులతో మనము పంచుకోలేం, దేవునితోనే మనం పంచుకోగలము. ఒకవేళ అవి మనుషులతో గనక మనం పంచుకుంటే కొన్ని పర్యాయాలు మనం అపహాస్యం చేయబడతాం. మనము పంచుకున్న మన మాటలే శత్రువులుగా అవి మన మీదకు రావచ్చు. మనం పంచుకున్నటువంటి మన మాటలే కొన్నిసార్లు మనల్ని మరి ఒక దినమున అవమానపరిచే పరిస్థితికి తీసుకురావచ్చు. అందుకనే మన గుండెల్లో ఉన్న బాధ, మనలో ఉన్న వేదన, మనకొచ్చిన శోధన దేవునికి తప్ప మరెవనికి కూడా మనం తెలియచేయకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే